మంచి కార్యక్రమం. మీకు మన వాళ్ళందరూ కూడా ఆ వాళ్ళ దగ్గర నుండి అన్ని తింటారు, తిరగవచ్చు. ఇక మన టౌన్ అంటే ఎట్లా అందరూ ప్రముఖులే ఉంటారు. ఎక్కడ పోయినా ప్రముఖులే, ఏ ఏరియాలో డాక్టర్స్ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు. ఏఎన్ఎంలు, ఆశ వర్కర్లు, ఆర్పీలు, అంగన్వాడీలు, వీళ్ళందరినీ కలవాలి, అందరితో మాట్లాడాలి. మీకు వచ్చే అవకాశం దయచేసి యూజ్ చేసుకోండి కదా, అవి తీసుకొచ్చి మాకు ఇవ్వండి. ఎక్కడెక్కడైతే మీ మీ వార్డులలో రిమార్క్స్ ఉన్నాయో ఓవరాల్గా సూపర్విజన్ ఉంటుంది. రాష్ట్ర నాయకులు వచ్చి పరిశీలన చేస్తారు, రిపోర్ట్ కూడా వెళ్తుంది, మా మీద రిపోర్ట్ వెళ్తుంది, ఇప్పుడు అన్న వాళ్ళ మీద రిపోర్ట్ వెళ్తుంది, ఓవరాల్గా వాళ్ళ మీద సెంట్రల్కి రిపోర్ట్ వెళ్తుంది. పగడ్బందీగా చేయాలనుకున్న కార్యక్రమాలు. ఇంకొకటి ఏంటంటే శక్తివందన అనే కార్యక్రమం కూడా తొందరలోనే రాబోతుంది. మొన్న నేను హైదరాబాద్లో అటెండ్ అయ్యి వచ్చిన. శక్తివందన అంటే ఓన్లీ మహిళలని కాదు, జెంట్స్ కూడా ఉంటారు. ఇది కూడా సరళ యాప్ అని ఉంటుంది, అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. నమో యాప్లో కూడా ఇప్పుడు మీరు ఈరోజు మీటింగ్కి అటెండ్ అయినరు, ఈ ఫొటోస్ ఉన్నాయి. ఈ ఫొటోస్ మీ ద్వారా లాగిన్ అయ్యి, మీ యాప్ ఉంటుంది మీ ఫోన్లో, మీ నమో యాప్ ద్వారా లాగిన్ అయ్యి ఈరోజు కార్యక్రమానికి సంబంధించిన ఒక 2 ఫోటోలు అప్లోడ్ చేసేసేయండి. కింద రాసుకోండి, టుడే అటెండెడ్ బస్తీ చెలో కార్యక్రమం ఎట్ జగిత్యాల మున్సిపాలిటీ పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అంటే మీరు చేసిన ఈ యాక్టివిటీ, ఎప్పటికప్పుడు యాక్టివిటీ, మీరు వార్డులో కూడా ఏదైనా కార్యక్రమం చేస్తే అది కూడా పెట్టుకోండి. ఏదైనా క్లీనింగ్ చేసిండ్రు మీ వార్డులలో, స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం ఫోటో పెట్టుకోండి, అప్లోడ్ చేసుకోండి. ఫలానా ఈ మమత గారు ఉన్నారు, మహిళా మోర్చా ప్రెసిడెంట్ టౌన్, వీరి సెంట్రల్ పార్టీలో రికార్డ్ అయి ఉంటుంది. తన పేరు కొట్టాను, ఎందుకంటే తన పేరుతోనే ఒక అకౌంట్ వారు క్రియేట్ చేసుకొని ఉన్నారు, నమో యాప్లో అయినా సరళ యాప్లో అయినా క్రియేట్ చేసుకొని ఉంటే ఖచ్చితంగా చెప్తున్నాను, జేపీ నడ్డా గారి అకౌంట్స్ అన్ని పర్సనల్గా వారు చూస్తారు. పర్సనల్గా అకౌంట్స్ అన్ని చూడడానికి స్పెషల్ సెక్షన్స్ ఉంటాయి సెంట్రల్ పార్టీలో. సెంట్రల్కే పోతుంది, ఢిల్లీలోనే పోతుంది, స్టేట్లో కూడా పోతుంది. నేను ఒకవేళ మీరు పని చేయలేదన్నా వాళ్ళు వినరు, ఎందుకంటే మీ అప్లోడ్స్ అన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి రిజిస్టర్ అయ్యి. అట్లా ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు రెస్పాండ్ అవుతున్నారు, జూమ్ కాల్స్ ఉంటాయి, కొంతమంది కట్ చేస్తుంటారు. మనం అనుకుంటాం ఏ కట్ చేస్తుంది ఇంత మొన్న ఎలక్షన్ టైంలో రిపోర్ట్ వచ్చింది, ఎవరెవరైతే బూత్ అధ్యక్షులు, booth committee members phone lift చేయలేదో, లేకపోతే ఫోన్ కట్ చేశారో, not responding అని మీ రిమార్క్స్ పెట్టి వచ్చింది నా దగ్గర లిస్ట్. అప్పుడు మనం వర్కౌట్ చేసినాం కదన్న, ఎవరెవరైతే రెస్పాండ్ కాలేదు, ఎవరెవరైతే కాల్స్ వినలేదో not responding అనే వచ్చింది. సో అట్లా ప్రతి ఒక్క రిపోర్ట్ ఉంటుంది వాళ్ళ దగ్గర, మళ్ళీ తిరిగి మాకు పంపిస్తారు ఎక్కడికక్కడ. సో అట్లా మీరు ఎందుకంటే బీజేపీ కార్యకర్తలు అంటేనే కమిటెడ్ కార్యకర్తలు. ఇంకా నేను జూనియర్ని, మీ చాలామంది మీ దాంట్లో ఉన్న వాళ్ళందరూ నాకంటే సీనియర్లు, మీకే తెలుసు బీజేపీ పార్టీ సిద్ధాంతాలు ఏంటో. ఎందుకంటే ఈరోజు మనం బాధపడుతున్నాం, మనకంటూ లోకల్లో అధికారం లేదు, అధికారం ఉంటే బాగుండేది కదా, మనకి ఎక్కడికి పోయినా పనులు అవుతాయి అని. ఇక్కడ ఒక ఎమ్మెల్యే గెలిచిండు కానీ వారి ప్రభుత్వం లేదు. ఒక ఎమ్మెల్యేగా ఒక ఆయన ఓడిపోయి ఎమ్మెల్సీ ఉన్నాడు కానీ ఆయన ప్రభుత్వం వచ్చింది.
మనం ఏమనుకుంటాం, చిన్న చిన్నవే, మనకంటూ పర్సనల్గా ఏముండవు. పక్కల వాళ్ళు అయ్యో మాకు ఈ పని చేయండి అంటారు. ఏదైనా చిన్న పోలీసు అదో ఏదో గొడవలు ఏమైనా ఇష్యూస్ అయినా అయ్యో చెప్పొచ్చు కదా మేడం, మీ వాళ్ళు చెప్పరా, ఈ హెల్ప్ చేయరా అని అడుగుతారు. మహిళా సంఘాల లోన్లు అవి మీరు అలా తిరుగుతారు కదా మేడం, మాకు చేపియరా అని అడుగుతారు. మెడికల్కి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్, హాస్పిటల్స్, అయ్యో మేడం మీరు తిరుగుతారు కదా మరి హెల్త్ డిపార్ట్మెంట్కి హాస్పిటల్కి ఈ సార్కి ఏదైనా విషయం ఉంటే చెప్పొచ్చు కదా అంటారు. అట్లా చాలా ఉంటాయి. వాడకట్లో మనం ఉన్నప్పుడు వాడకట్టు ప్రజలందరూ మనల్ని అడుగుతారు. ఓ మాట అంటారు, ఏ గిన్ని సంవత్సరాల నుంచి అలా తిరుగుతున్నారు, ఈ పని కూడా మాకు చేయలేరా అంటారు. అన్నప్పుడు మనకి ఎట్లా అనిపిస్తుంది? చాలామందికి ఇది ఎదురయ్యే ఉంటుంది, ఎదురైతూ ఉంటుంది. ఇవన్నీ మనం చేస్తున్నాం. చేయడం దేనికోసం? మనకంటూ మన నాయకుల్ని గెలిపించుకోవడం కోసం. మన నాయకుల్ని గెలిపించుకుంటే ఏమవుతుంది? భోగశ్రావణి గెలిస్తే భోగశ్రావణి ఒకటి గెలిచినట్ట, మీరందరూ గెలిచినట్టు, మీరందరూ గెలిచినట్టే కదా. మీ మీ వార్డులలో మీరు కథానాయకులు అయినట్టే కదా, హీరోలు అయినట్టే కదా, నాయకులు అయినట్టే కదా. అప్పుడు మీ వాళ్ళకి మీరు పనులు చేయొచ్చు కదా. ఇప్పుడు కూడా అంతే, ఎంపీ గారు గెలిస్తే ఈసారి మనకు మంచి అవకాశం, సెంట్రల్ మినిస్టర్ అవుతారు. సెంట్రల్ మినిస్టర్ అవుతారు. సెంట్రల్ మినిస్టర్ అవుతే పవర్స్ డబుల్ అవుతాయి, ట్రిపుల్ అవుతాయి. సో మనందరికీ కూడా ఎమ్మెల్యే పోయిందని బాధ అవసరం లేదు. ఈసారి ఎంపీగా గెలిపించుకుంటే సెంట్రల్ మినిస్టర్ అవుతారు. అంతకు మించిన పవర్ దక్కుతుంది, మన ప్రజలకు సేవ చేసుకునే అవకాశం దక్కుతుంది, వాళ్ళకి పనులు చేసే అవకాశం దక్కుతుంది. సో అందుకని ప్లీజ్ పర్సనల్గా తీసుకోండి ఈ ప్రోగ్రామ్ని. ఏ ప్రోగ్రాంలు మన పార్టీలో ఇస్తూనే ఉంటారు, అవి అవుతూనే ఉంటాయి, ఏదో అవుతుంది అని అనుకోకండి. చెప్పినా కదా కౌన్సిలర్గా కూడా యూజ్ అవుతుందని. ఇక్కడ అన్ని మోర్చాలు కూడా చూడండి, ఇందులో కొన్ని ఇచ్చిండ్రు, కొన్ని ఇవ్వలేదు. ఇవ్వని కూడా కొన్ని నేను చెప్తున్నా, ఎందుకంటే చెప్పినా కదా కౌన్సిలర్గా పోటీ చేయడానికి మీకు మంచి పనికి వస్తుంది. అన్ని మోర్చాలు ఆ వాడకట్లలో ఎవరెవరు ఉన్నారో వర్కౌట్ చేసుకోండి. మోర్చాలు ఉన్నారా, వాళ్ళు పనిచేస్తున్నారా, లేకపోతే ఆ వార్డులలో ఉన్నటువంటి ఆ గ్రామాలలో ఉన్నటువంటి వివిధ పదాధికారులు వాళ్ళు కరెక్ట్ ఉన్నారా, ఆ వ్యవస్థలన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకోండి. పర్సనల్గా చూసుకొని ఇమీడియట్గా రిపోర్ట్ రాసుకోండి. ఓ బుక్ తీసుకొని పోండి మీరు పోయేటప్పుడు, ఆ వార్డులకు పోయినా ఆ గ్రామాలలో పోయినా రాసుకోండి రిమార్క్స్ ఎక్కడెక్కడ మీకు కరెక్ట్ అనిపించలేదో, అక్కడ బూత్ అధ్యక్షులు సరిగా పనిచేస్తలేరా రాసుకోండి, బూత్ కమిటీ మెంబర్స్ వేయలేదా రాసుకోండి, వాట్సాప్ గ్రూపులు కాలేదా రాసుకోండి, అక్కడ కూర్చొని ఇమీడియట్గా చేపించండి. నమో యాప్, సరళ యాప్ ఇవన్నీ అయిపోయినాయి. అవన్నీ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తల్ని మన వివిధ సంఘాలకు, మన అనుబంధ సంస్థలు ఉంటాయి, ఆర్ఎస్ఎస్ కానీ, ఏబీవీపీ కానీ, విహెచ్పి కానీ, బజరంగ్ దళ్ కానీ, ఇవన్నీ ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ వెళ్ళి కలవండి వాళ్ళ ఇంటికి. వివిధ కుల సంఘ నాయకులు పెద్ద మనుషులు ఉంటారు, కుల సంఘాల పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవండి, మాట్లాడండి. జస్ట్ కూర్చొని మాట్లాడడం, టీ తాగడం. మహిళా సంఘాల లీడర్లు ఉంటారు, అధ్యక్షులు ఉంటారు, సమైక్యల అధ్యక్షులు లీడర్లు ఎవరో ఉంటారు. లేకపోతే ఆ వాడకట్టులో ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి లేడీస్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవండి, మాట్లాడండి. ఆ వాడకట్టులో పెద్ద మనుషులు ఉంటారు, మాట్లాడండి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, పార్టీకి సంబంధం లేకుండా. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ అనగానే మోదీ గారే గుర్తుకొస్తారు అందరికీ.
ఎందుకంటే మోదీ రంగాల్లో ముందుకెళ్ళింది. ఆర్థిక వ్యవస్థ కానివ్వండి, భద్రతా వ్యవస్థ కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్క రంగాల్లో ముందున్నది. సో మళ్ళీ వారే కావాలని కోరుకుంటారు. మన భారతదేశం భారతదేశం లాగా హిందుస్థాన్లా ఉండాలంటే వారికి అభిమానం ఉంటుంది. సో అందుకే అన్ని పార్టీల నాయకుల్ని మమ్మల్ని మోదీ గారు పంపించిండ్రు, మిమ్మల్ని కలవమని, మీతో మాట్లాడమని చెప్తారు. మీరు మనం చెప్పేది అదే విషయం. నేను కూడా ఒక దగ్గరికి వెళ్తా, నేను కూడా అదే చెప్తాను, నన్ను మోదీ గారు పంపించిండ్రు మీతో మాట్లాడమని అని చెప్తాం. లేదు, అన్ని పార్టీల వాళ్ళని మనం కలవాలి. కవులు, క్రీడాకారులు, రచయితలు, ఇంకా ఏదైనా వివిధ రంగాల్లో అవార్డులు తీసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవండి, మాట్లాడండి. ఆర్మీలో ఉన్న వాళ్ళు ఉంటారు, నేవీలో ఉన్న వాళ్ళు ఉంటారు, సైనికులుగా పనిచేసి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని వెళ్ళి కలవండి, ఓ చిన్న సన్మానం చేయండి. అట్లా ఇవన్నీ యూజ్ అవుతాయి అన్నమాట.